ఫ్యాక్టరీ ఏర్పాటు శరవేగంగా సాగుతోంది. సిద్దిపేట జిల్లాలో నర్మెటలో నిర్మిస్తున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ త్వరలో అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
రైతుల ఆదాయం పెంచాలనే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆయిల్ పామ్ సాగును ప్రోత్సహిస్తున్నాయి. వివిధ దశల్లో రాయితీలు సైతం ఇస్తున్నాయి. ఇందులో భాగంగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెటలో నిర్మిస్తున్న ఆయిల్ పామ్ కర్మాగారం నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయి. వచ్చే నెల రెండో వారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా పామాయిల్ ఉత్పత్తిని ప్రారంభించేందుకు చర్యలు ముమ్మరం చేశారు. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి పొన్నం ప్రభాకర్ క్షేత్రస్థాయిలో పర్యటించి నిర్మాణ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ రాష్ట్రంలో మూడోది. ఇది ప్రస్తుతం గంటకు 30 టన్నుల ప్రాసెస్తో ప్రారంభమవుతుంది. దశల వారీగా దీనిని 120 టన్నులకు పెంచుతారు. రోజుకు 600 టన్నుల ప్రాసెసింగ్ చేయొచ్చు. 2000 టన్నుల సామర్థ్యంతో ప్లాట్ఫామ్ నిర్మించారు. పామాయిల్ గింజల నుంచి దశల వారీగా నూనె తయారవుతుంది. కాయల నుంచి వచ్చిన పీచును సీట్లు, పరుపుల తయారీకి ఉపయోగిస్తారు. గింజల నుంచి నూనె తీస్తారు. వ్యర్థాలతో చేపలకు ఎరువు, బయోగ్యాస్కు ఉపయోగిస్తారు. అశ్వారావుపేట, అప్పారావుపేట పరిశ్రమలో తయారు చేసే క్రూడ్ ఆయిల్ ఈ పరిశ్రమకు తరలించి రిఫైనరీ చేసి ప్యాకింగ్ చేస్తారు. పరిశ్రమ కోసం ఆవరణలో 10 కోట్ల లీటర్ల రిజర్వాయర్ నిర్మించారు. పునర్వినియోగంతో వృధా కాకుండా నీటిని వినియోగిస్తారు. మూడేళ్ల నుంచి సిద్దిపేట జిల్లాలో 13,012 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగవుతోందని జిల్లా ఉద్యాన శాఖ అధికారి సువర్ణ తెలిపారు. ఈ ఏడాది జిల్లాలో 6,500 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేయడానికి ప్రణాళికలు చేస్తున్నామన్నారు.
ఇక్కడ నర్మెట్టలో చేసేదానికి అదేమో అధునాతన ఏదైతే పరికరాలు ఉన్నాయో వాటితో మనం ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ రిఫైనరీ కూడా చేసాము ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ క్రూడ్ ఆయిల్ ఫామ్ అయిన తర్వాత డైరెక్ట్గా ఆయిల్ కూడా మనకు వచ్చేటట్టు ఇక్కడే బాటిలింగ్ చేసేసి డైరెక్ట్ కన్జ్యూమర్కి ఇచ్చేటట్టు రిఫైనరీ కూడా పెట్టారు. కాబట్టి ఇదైతే చాలా మంచి అధునాతన టెక్నాలజీతో ఇక్కడ చేశారు. కాబట్టి ఇది మనకు మోస్ట్లీ ఆగస్టులో ప్రారంభమయ్యే అవకాశం ఉందండి.
పామాయిల్ ఫ్యాక్టరీ ద్వారా ఉమ్మడి మెదక్, యాదాద్రి భువనగిరి, జనగామ జిల్లాల రైతులకు మేలు జరుగుతుంది. మూడేళ్ల క్రితం సిద్దిపేట జిల్లాలో మొదలైన ఆయిల్ ఫామ్ సాగు ప్రస్తుతం కోత దశకు చేరుకుంది. ఇప్పటి వరకు పంటను ఖమ్మం జిల్లా అశ్వరావుపేటకు తరలిస్తున్నారు. అయితే సిద్దిపేటలో ఈ ఫ్యాక్టరీ అందుబాటులోకి వస్తే రవాణా ఖర్చులు తగ్గుతాయని రైతులు చెబుతున్నారు.
గత 1 ఇయర్ను మనకు పామాయిల్ పెట్టినాము. ఇప్పుడు మాకు బాగానే ఉంది. ఈ ఫ్యాక్టరీ వచ్చేసి మనకి ఇప్పుడు దగ్గరలో పెట్టారు కాబట్టి 300 కోట్లతో బడ్జెట్తో పెట్టారు కాబట్టి మాకు ఇది ఓపెన్ చేస్తే పామాయిల్తో మాకు ఇప్పుడు గెలలు వెళ్తున్నాయి. మా రేపు రైతులకు ఎంతో మేలు జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
నేను పామ్ ఆయిల్ సాగు చేసి 4 ఇయర్స్ అవుతుంది. ఇది క్రాపు స్టార్ట్ అయింది. కానీ ఒకటి ఏంటి అంటే అశ్వరావుపేటకు డెలివరీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. దీంతో బాగానే ఉన్నది. మాకు అంతా కిలోమీటర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఫ్యాక్టరీ పడ్డది కాబట్టి మాకు అన్ని విధాలా సేఫ్ సైడ్ ఉంది. కానీ పెట్టిన దాన్ని చూసి ఇంకా కొంతమంది రైతులు కూడా ఉత్సాహంతో పెడతామని ముందుకు వస్తారు. ఇక్కడ ఫ్యాక్టరీ తొందరగా ఓపెన్ అయితే మాకు అన్ని విధాలా సౌకర్యం ఉంటుందని కోరుతున్నాం.
ఈ ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ రైతులకే కాదు, ఆ ప్రాంతంలో అనేక మందికి లబ్ధి చేకూర్చనుంది. ప్రత్యక్షంగా రోజుకు 300 మందికి, పరోక్షంగా 500 మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. Bureau report, Doordarshan news.